హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు దొండకాయ కొబ్బరికాయ ఫ్రై చూపిస్తున్నానండి. దొండకాయ ముక్కలు శుభ్రంగా కడుక్కొని ఇలా పొడవుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు కూడా కోసి పక్కన ఉంచుకోవాలి. అయితే నెక్స్ట్ వచ్చి పోపులండి. శనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు, అలాగే మినప్పప్పు, అలాగే జీలకర్ర, ఆవాలు కూడా తీసుకుని పక్కన ఉంచుకోవాలి పోపు దినుసులు. అలాగే కొబ్బరికాయ కూడా తురుముకుని పక్కన ఉంచుకోవాలి. ఒక కొబ్బరికాయ తురుముకుంటే సరిపోతుంది. పెనం పెట్టుకొని ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. 2 స్పూన్లు ఆయిల్ వేసుకుని అది బాగా మరిగాక దొండకాయ ముక్కలు వేసుకోవాలి. పొడవుగా కట్ చేసిన దొండకాయ ముక్కలు కూడా వేసుకుని వేయించుకోవాలి. బాగా వేయించుకోవాలి. కొంచెం ఎర్రగా వచ్చే వరకు వేయించుకుంటే పులుసు ఈజీగా కుక్ అయిపోతుంది. బాగా వేయించుకోవాలి. దొండకాయ ముక్కలు బాగా వేయించుకున్నాక తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ కూడా వేసుకుని బాగా వేయించుకోవాలి. ఎర్రగా వేయించుకుని పక్కన ఉంచుకోవాలి. ఇలా వేయించుకున్నాక పక్కకు తీసుకుని పెట్టుకోవాలి. చూడండి, ఎర్రగా వేగినాయి కదండి. కింద చూడండి మాడింది కొంచెం. ఇలా బాగా వేగితే ఇలా ఉంటుంది. ఇవి కూడా పక్కకు తీసుకుని పెట్టుకొని అదే ఆయిల్లో వేడెక్కాక జీలకర్ర, అలాగే ఆవాలు కూడా వేసుకుని, అలాగే మినపగుళ్ళు కూడా వేసుకుని, శనగపప్పు కూడా వేసుకోవాలి. శనగపప్పు కూడా వేసుకుని, వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని, ఎండుమిర్చి, అలాగే కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకున్నాక వేయించుకోవాలి. బాగా వేయించుకున్నాక పోపు బాగా వేగాలండి. అలాగే వెల్లుల్లిపాయ కూడా బాగా వేగితేనే స్మెల్ అయితే బాగా వస్తుంది. తర్వాత పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని బాగా వేయించుకోవాలి. ఎర్రగా వచ్చే వరకు వేయించుకున్నాక చిటికెడు పసుపు వేసుకోవాలి. చిటికెడు పసుపు కూడా వేసుకున్నాక కొబ్బరి తురుము కూడా వేసుకోవాలి. నేనైతే ఒక కొబ్బరికాయ తీసుకున్నానండి. ఒక కప్పుడు అయితే తురుము వేసుకున్నాను. అయితే అది కూడా వేసుకుని బాగా వేయించుకోవాలి. అయితే మనం ఫ్రై చేసుకుని పెట్టుకున్న దొండకాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. దొండకాయ ముక్కలు కూడా వేసేసుకుని ఒక 5 నిమిషాలు వేగనివ్వాలి. బాగా వేయించుకోవాలండి. వేగితేనే దీని టేస్ట్ ఉంటుంది. పచ్చి పచ్చిగా ఉన్న అస్సలు బాగోదు. బాగా వేగాక అంతేనండి, కొబ్బరికాయ దొండకాయ ఫ్రై రెడీ. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ టు my channel.